Hi friends, welcome back to my channel. ఈరోజు టేస్టీగా సింపుల్గా అయిపోయే ఎగ్ బుజ్జి మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్స్ని స్క్రంబుల్ ఎగ్ చేసుకోవాలండి. ముందు ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు మనం ఎగ్స్ తీసుకోవాలి. మనకి ఎన్ని అవసరమో అన్ని ఎగ్స్ తీసుకోవాలి. అయితే ఎగ్స్ని డైరెక్ట్గా కడాయిలో వేయకుండా ఈ విధంగా ఒక చిన్న కప్లో కొట్టి చూసుకొని వేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే ఒక్కోసారి ఎగ్స్ అనేవి పాడైపోతూ ఉంటాయి. సో అవి మనం డైరెక్ట్గా వేయటం వల్ల కడాయిలో ఉన్న మిగిలిన ఎగ్స్ కూడా వేస్ట్ అయిపోతాయి. అందుకని డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా బౌల్లో కొట్టి చూసుకొని వేసుకోండి. ఈ టిప్ నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఇక ఈ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని కొట్టేసి స్క్రంబుల్డ్ ఎగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఒకవేళ మీకు ఈ విధంగా ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ఉల్లిపాయలని పేస్ట్ కూడా పట్టి వేసుకోవచ్చు. మనం కాస్తంత ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటోను కూడా ఫైన్గా చాప్ చేసి వేసుకోవాలండి. ఇవి ఎంత ఫైన్గా ఉంటే మన గ్రేవీ అనేది అంత చిక్కగా అంటే గుజ్జు గుజ్జుగా వస్తుంది. సో ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. అలాగే ఉల్లిపాయలు టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ధనియా పౌడర్, గరం మసాలా, కారం మన రుచికి సరిపడినట్టుగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నామో దాన్ని బట్టి క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. అవి కూడా వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇక ఇందులో ఎటువంటి పేస్ట్లు కానీ లేదా పౌడర్స్ కానీ వేయనవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు టమాటాలు వేయటంతోనే గుజ్జు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది, అంటే గ్రేవీ. ఇంకా దాంతోపాటు ఎగ్ బుర్జీ కాబట్టి మొత్తం అంతా కూడా గ్రేవీగానే ఉంటుంది. సో ఇందులో ఇంకెటువంటి పేస్ట్లు లాంటివి ఏ వేసినా కూడా అసలు బాగోదు. సో ఇక్కడ అన్నీ వేసేసుకున్న తర్వాత ఉప్పు కారాలు చూసుకొని కాస్తంత ఉడుకు పడుతున్నప్పుడు మనం రెడీగా ఉంచుకున్న ఎగ్ బుర్జీ ఏదైతే ఉందో అది ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. సింపుల్గా అయిపోతుందండి. మనం ఎగ్స్తో చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము. సో ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో చెప్పండి. నార్మల్గా ఎగ్ బుర్జీ అంటే ఉక్కురు అనేది మనం ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఈ విధంగా కర్రీ చేయటం అనేది నేను ఈ మధ్య చూశాను. సో ఒకసారి ట్రై చేద్దామని నేను చేశాను. ఇదే ఫస్ట్ టైం నేను చేయటం కూడా. సో బాగుంది కర్రీ. అంటే మనకి ఇప్పుడు రోటీస్, పుల్కాస్ లాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. రైస్ కన్నా వాటికి బాగుంటుంది. సో రైస్లోకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి.